Welcome back to my channel Study Purpose.
Hello friends, ఈ వీడియోలో నేను రాజీవ్ యువ వికాసం గురించి చెప్తున్నాను. ఇది మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు ఎలిజిబిలిటీ అనమాట. ఇది మనం అప్లై చేసుకున్న వన్ ఇయర్ దాకా ఇది వర్తిస్తుంది. ఈ రాజీవ్ యువ వికాసంకి కావాల్సినవి ఏంటి అంటే సర్టిఫికేట్స్ అప్లై చేసుకోవడానికి Aadhaar card, ration card, income ఆదాయ సర్టిఫికేట్, క్యాస్ట్ కులం certificate, photo, bank book, bank ఖాతా బుక్ అండ్ మన ఫోన్ నెంబర్. ఈ స్కీమ్ అప్లై చేసుకోవడం స్టార్ట్ అయిపోయింది, ప్రారంభమైంది. చివరి తేదీ ఎప్పుడు అంటే ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఐదు నాలుగు అంటే April fourth, fourth month fifth డేట్న two thousand twenty five last date, అంటే నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ దాకానే అవకాశం ఉంది. సో ఇది ఎందుకంటే స్పెషల్గా మైనారిటీలకి, నిరుద్యోగ అంటే మనకి జాబ్ లేకుండా ఉన్న యూత్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చదువుకున్నా చదువు లేకపోయినా వాళ్ళకి ఏంటంటే గవర్నమెంట్ నుంచి మనకి రుణాలు ఇస్తుందన్నమాట. అది ఎంత మట్టుకు ఇస్తుందంటే ఒక త్రీ ల్యాక్స్ నుండి ఫైవ్ ల్యాక్స్ దాకా వస్తుంది. ఆ డబ్బు మనకి మంజూరు చేసే డేట్ ఏమని ఇచ్చారంటే second sixth two thousand twenty five, అంటే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, June సెకండ్న ఇది మనం అప్లై చేసుకుంటే మనకి మంజూరు అయ్యే తేదీ జూన్ సెకండ్ అనమాట. జూన్ సెకండ్ అంటే మీకు గుర్తుంది కదా, Telangana formation day June second. అలా ఇది ఈ డేట్ ద్వారా మనకి ఫండ్ అనేది రిలీజ్ చేసి ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ ఎలిజిబిలిటీ వాళ్ళకే ఇది ఇప్పిస్తున్నారనమాట. ఇది అప్లై చేయాలి అనుకునే వారు తమ పేరు రేషన్ కార్డులో తప్పకుండా ఉండవలెను. ఓకేనా? కంపల్సరీ మన పేరు అనేది రేషన్ కార్డులో ఉండాలి. ఒకవేళ లేకపోతే ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్ అవ్వదనమాట. సో ఇది మైనారిటీ నిరుద్యోగులకు ఇంకా అరవై నుండి ఎనభై శాతం వరకు సబ్సిడీ, ఒక్కో లబ్ధిదారుడికి రూపాయలు నాలుగు లక్షల వరకు మంజూరు అవుతుంది అన్నమాట. ఈ స్కీమ్కి అప్లై చేసేవాళ్ళు కంపల్సరీ తెలంగాణ వాళ్ళు అయి ఉండాలి. ఇది మైనారిటీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, S C, S T, B C minority communities కూడా. ఇది మాత్రం కంపల్సరీ మీరు అప్లై చేసే వాళ్ళు జాబ్ అనేది మీకు ఏది ఉండొద్దు. జాబ్ లేకపోతేనే ఈ స్కీమ్ అనేది మీకు వర్తిస్తుంది. ఇది అప్లి అప్లికేషన్ అప్లై చేసే టైంలో మీకు జాబ్ లేకపోతే వస్తుంది. ఇది అప్లై చేసిన తర్వాత జాబ్ వస్తే ఈ స్కీమ్ కూడా వర్తిస్తుంది. అంటే మనం అప్లై చేసే టైంలో మాత్రమే మనకి జాబ్ అనేది ఉండొద్దు. ఓకేనా? క్లారిటీయా? సో ఈ డౌట్ అనేది చాలామందికి ఉంది, ఇది ఒకసారి క్లారిఫై చేసుకోండి. మళ్ళీ ఒకసారి మీకు ఏమేం సర్టిఫికేట్స్ కావాలో చెప్తున్నా. మొత్తం ఎయిట్ సర్టిఫికేట్స్ అండి. రాజీవ్ యువ వికాసం నాలుగు లక్షలకి నాలుగు లక్షలు రుణం ఇస్తుందన్నమాట. ఎయిటీ పర్సెంట్ వరకు మాఫీ అవుతాయి. చదువు లేకున్నా నాలుగు లక్షలు. Tenth, inter, degree, P G documents ఇవన్నీ ఏమేమి కావాలో చెప్తున్నాను. ఫస్ట్ ఏంటి అంటే Aadhaar card, caste, income, bank account details, ఒక photo, ration card, PAN card. PAN card అనేది ఆప్షనల్, ఉన్నా లేకున్నా ఏం కాదు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఒకవేళ మీరు వికలాంగులైతే, మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే దానికి ప్రత్యేకంగా ఒక సర్టిఫికేట్ ఉండాలి. లాస్ట్ డేట్ వచ్చేసి fourth April two thousand twenty five. Last date, చివరి తేదీ వచ్చేసి నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. సో మీకు గనక ఇంకా ఏమన్నా డీప్గా లేదంటే పక్కన వాళ్ళతో డిస్కస్ చేయడం మీకు కొంచెం మోమాటంగా ఉన్నా నాకు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్కి ఈ స్కీమ్కి సంబంధించిన వివరాలన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో నేను వీడియో చేయడానికి కూడా నాకు ఒక అవకాశం ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఈ స్కీమ్కి అప్లై చేయండి. Thank you. Subscribe my channel. Thanks for watching. So ఇంకా ఏమన్నా దీని గురించి మీకు ప్రత్యేకంగా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను మీ డౌట్స్ అనేవి క్లారిఫై చేస్తాను.